Hello my dear winners, my dear champions. నేను ఈరోజు మీతో ఒక గ్రేట్ వండర్ఫుల్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. My dear friends, మన జీవితంలో డబ్బు సంపాదించడం చాలామంది యొక్క మొదటి లక్ష్యం, ప్రధాన లక్ష్యం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, డబ్బు సంపాదించుకుంటూ మనం అదే పనిలో బిజీ అయిపోతూ ఉరుకుల పరుగుల జీవితంలో మనల్ని మనం మర్చిపోతూ నిజమైన సంపద ఏంటో మనం కోల్పోతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఎస్ my dear friends, ఈ రోజు కాలంలో, నేటి కాలంలో చాలామంది డబ్బు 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 అని డబ్బు వెనకాల పరిగెత్తుతున్నాం. నిజంగా డబ్బు ఒక్కటే ఉంటే నిజమైన వెల్త్, నిజమైన సంపద, నిజమైన అన్ని రకాలు ఉన్నట్ట? No my dear friends, డబ్బుంటే రిచ్ అంటారు. నిజంగా ఆ రిచ్ అనేది అన్ని అవసరాలు తీరుస్తుందేమో, కాకపోతే నిన్ను సంతోషంగా ఉంచుతుందా? No. Financial wealth, social wealth, physical wealth, time wealth, mental wealth. So సొసైటీలో నీకంటూ వాల్యూస్ ఎలా ఉన్నాయి? That is also one of the big asset. అలాగే నీ టైము ఎలా ఉపయోగించుకుంటున్నావు? నీకోసం నువ్వు కేటాయించుకుంటున్నావా? నీ టైం నీ ఫ్యామిలీ కోసం నువ్వు కేటాయించుకుంటున్నావా? నీ టైం నీకు అనుకూలంగా, నీకు హ్యాపీనెస్ ఇచ్చే విధంగా, నీకు నచ్చిన పద్ధతిలో నువ్వు క్రమబద్ధీకరణ చేసుకుంటున్నావా? లేదంటే బానిసలా పని చేసుకుంటూ పోతున్నావా? డబ్బు కోసం పరిగెత్తుతూ నిన్ను నువ్వే మర్చిపోతూ నీ టైం ఎవరికో ఇస్తూ నీ హెల్త్ గురించి పట్టించుకోవట్లేదా? నీ ఫైనాన్షియల్ స్టేటస్ కోసమే ఆలోచిస్తూ నీ ఫిజికల్ వెల్త్ను పాడు చేసుకుంటున్నావా? నీ మెంటల్ వెల్త్ను పాడు చేసుకుంటున్నావా? నా మో నో my dear friend, డబ్బు సంపాదించుకుంటూనే నీ ఫిజికల్ వెల్త్, నీ మే మీ నీ మెంటల్ వెల్త్, నీ టైం వెల్త్ కూడా మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. Then only ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు నిజమైన వెల్త్ అనేది క్రియేట్ అవుతుంది మీకు. అండ్ వన్ మోర్ థింగ్, పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేస్తూ మన ఆరోగ్యాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. ఫ్రీడమ్ లేకుండా, ఒక హ్యాపీనెస్ లేకుండా జీవితం ఒక ఒక కేజీ లాంటిది అవుతుంది. సో డబ్బు ఉంది, టైం లేదు. స్టేటస్ ఉంది, కానీ హెల్త్ బాగాలేదు, హెల్త్ కోల్పోతున్నాం. సో ఇది నిజమైన సంపద అనుకుంటున్నారా? సంపూర్ణ సంపద అంటే డబ్బు, ఫైనాన్షియల్ వెల్త్, ఫైనాన్షియల్గా మనం సంపాదించాలి. గౌరవం, గుర్తింపు, స్టేటస్ సొసైటీలో, that is also main wealth. And స్వేచ్ఛ అంటే నీకు అనుకున్న టైంలో నువ్వు నీ ఫ్యామిలీ కోసం, నీ కోసం, నీకు అనుకున్న విధంగా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, నీ హ్యాపీనెస్ కోసం, నీ ఫ్యామిలీ కోసం, ఎస్పెషల్లీ నీ కోసం టైంను నీకు నీ కంట్రోల్లో ఉందా, నువ్వు ఉపయోగించుకోగలుగుతున్నావా నీ హ్యాపీనెస్ కోసం? అండ్ ఆరోగ్యం, my dear friend, ఎంత డబ్బు సంపాదించినా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోలేకపోతే అది మన వెల్త్ అనిపించుకోదు my dear friend, అది రిచ్ అనిపించుకోదు my dear friend. So మీరందరూ కూడా వీటన్నిటి మీద దృష్టి పెట్టండి. డబ్బుతో పాటు నీ టైం మీద, నీ ఫిజికల్ హెల్త్ మీద, అలాగే నీ మెంటల్ హెల్త్ మీద, వెల్త్ మీద, అలాగే నీ టైం మీద ఫోకస్ పెట్టండి. అప్పుడే మీరు నిజమైన ఆర్థిక స్వేచ్ఛను పొందగలరు. సో వీటిని బ్యాలెన్స్ చేయడం అనేది మనం నేర్చుకోవాలి. Financial wealth, social wealth and time wealth, physical wealth, వీటన్నిటిని మనం బ్యాలెన్స్ చేయాలి. Business and investment, skill development ద్వారా మనం డబ్బు సంపాదించాలి. సమయాన్ని ప్రాధాన్యంగా ఇచ్చి కుటుంబానికి, మనసుకు, హెల్త్కి టైం ఇవ్వాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం రెగ్యులర్గా health habits, walking, jogging, anything ఆ ఫిజికల్ వెల్త్ చేయాలి. సో మొత్తానికి డబ్బు సంపాదించుకోవాలి, కానీ దానికి మనం బలి కాకూడదు. టైం మరి హెల్త్ ఎస్పెషల్లీ జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ మీ అభిప్రాయం ఏమిటి my dear friends? మీరు ప్రస్తుతం ఏ సంపదను ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు? దేన్ని కోల్పోతున్నారు? మనీనా, స్టేటస్నా, లేక ఫ్రీడమ్నా, మీ టైం ఫ్రీడమ్నా, మీ హెల్త్నా? ఏదైనా కోల్పోయారా? మీరు దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు? దేన్ని క్రమబద్ధీకరణ మీరు చేసుకోవాలనుకుంటున్నారు? దేన్ని కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు? మరిన్ని లైఫ్ స్కిల్స్ మరియు వెల్త్ క్రియేషన్ సీక్రెట్స్ తెలుసుకోవాలంటే నా ఛానల్ డాక్టర్ రవి సిద్ధుల టాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే నిజమైన సంపద అంటే అందరం బాగుండాలి. అందరికీ ఇవన్నీ అందుబాటులో అవేర్నెస్ తీసుకొస్తే అందరూ హెల్తీగా, వెల్తీగా, ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్ హెల్త్గా అందరూ బాగుంటారు. ఓకేనా my dear friends? Thank you, thank you so much. Signing off, Doctor Ravi Siddula.